రైట్, మరో బ్రేకింగ్ చూస్తున్నాం. ఇవాళ లోక్సభలో జమిలీ ఎన్నికల బిల్లును ప్రవేశపెట్టనుంది కేంద్ర సర్కార్. సెంట్రల్ మినిస్టర్ అర్జున్ మేఘ్వాలే బిల్లును ప్రవేశపెట్టనున్నారు. ఆ తర్వాత బిల్లును జేపీసీకి పంపనున్నట్లు తెలుస్తుంది. ఇవాల్టి లోక్సభ అంశాల జాబితాలో ఈ బిల్లును చేరుస్తూ కేంద్రం నిర్ణయం తీసుకుంది. వన్ నేషన్ వన్ ఎలక్షన్ పేరుతో తేనున్న నూట ఇరవై తొమ్మిదవ రాజ్యాంగ సవరణ బిల్లును కేంద్ర న్యాయశాఖ మంత్రి అర్జున్ మేఘ్వాల్ ప్రవేశపెడతారు. ఆ తరువాత సంయుక్త పార్లమెంటరీ స్థాయి సంఘానికి సిఫారసు చేయవలసిందిగా స్పీకర్కు ఆయన విజ్ఞప్తి చేశారు. ఈ సంఘంలో సభలోని పార్టీల బలాబలాలను బట్టి సభ్యులను నియమిస్తారు. అతిపెద్ద పార్టీ అయిన బీజేపీకి చైర్మన్ పదవి దక్కనుంది. ఇవాళ సభ్యుల నియామకాన్ని చేపడతారు. ఒకవేళ పార్టీల పేర్లను సూచించకపోతే సంఘంలో సభ్యత్వాన్ని కోల్పోతారు. జేపీసీ పదవీ కాలాన్ని ఫస్ట్ తొంభై రోజుల్లోగా నిర్ణయిస్తారు. ఆ తర్వాత దానిని పొడిగించే అవకాశం ఉంది. ఇక జమిలీ ఎన్నికలకు సంబంధించిన రెండు బిల్లులను గత వారమే కేంద్ర కేబినెట్ ఆమోదించింది. రాజ్యాంగ సవరణ బిల్లుతో పాటు కేంద్రపాలిత చట్టాల సవరణ బిల్లు రెండు వేల ఇరవై నాలుగును కేంద్ర మంత్రి సభ ముందుకు ముందుంచుతారు. ఇది ఢిల్లీ, జమ్మూ కాశ్మీర్, పాండిచ్చేరి అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించినది. ఏదైనా అసెంబ్లీకి ఎన్నికలను లోక్సభతో పాటు నిర్వహించలేకపోతే ఆ తర్వాత వాటిని జరిపే వీలు జమిలీ ఎన్నికల బిల్లులో ఉంది. దీనిపై రాష్ట్రపతి ఆదేశాలు జారీ చేయాలి. ఇక ఏదైనా ఒక అసెంబ్లీకి ఎన్నికలు నిర్వహించలేమని ఎన్నికల సంఘం అభిప్రాయపడినప్పుడు వాటిని తరువాత నిర్వహిస్తామని రాష్ట్రపతికి సిఫార్సు చేసే అవకాశం నూట ఇరవై తొమ్మిదవ రాజ్యాంగ సవరణ బిల్లులోని సెక్షన్ టూ క్లాస్ ఫైవ్ కల్పిస్తుంది. రాష్ట్రపతి ఆదేశాలతో వాటిని తరువాత నిర్వహించుకోవచ్చు. జమిలీ ఎన్నికలకు సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి మదర్ అందిస్తారు. Mother, over to you.
Madhuri, ఇవాళ రెండు కీలకమైనటువంటి బిల్లులు పార్లమెంటు ముందుకు రాబోతున్నాయి. ముఖ్యంగా లోక్సభలో న్యాయశాఖ మంత్రి అర్జున్ రామ్ మేఘవాల్ ఈ రెండు బిల్లులను కూడా ఇంట్రడ్యూస్ చేయబోతున్నారు. ఒకటి రాజ్యాంగ సవరణకు సంబంధించి నూట ఇరవై తొమ్మిదవ బిల్లును తీసుకొస్తున్నారు. దాంతోపాటు కేంద్ర పాలిత ప్రాంతాల చట్టానికి సంబంధి సవరణకు సంబంధించినటువంటి చట్టాలను, ఈ రెండు చట్టాలను కూడా కేంద్రం తీసుకొస్తుంది. దానికి వన్ నేషన్ వన్ ఎలక్షన్ పేరుతోటి ఈ బిల్లులను ఇంట్రడ్యూస్ చేస్తున్నారు. గత వారమే ఈ రెండు బిల్లులకు కూడా కేంద్ర కేబినెట్ ఆమోదం తెలిపింది. అయితే బిల్లులను ఇంట్రడ్యూస్ చేసిన తర్వాత నేరుగా జేపీసీకి సిఫారసు చేస్తూ సిఫారసు చేయాలంటూ కూడా స్పీకర్ను కోరబోతున్నారు. దీనిపైన ఈరోజు ఎలాంటి ఓటింగ్ జరిగేటువంటి అవకాశం ఉండదు. కేవలం బిల్లుకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం ఈ బిల్లు ద్వారా ఏం చెప్పదలుచుకుంది అనే దానిపైన మాత్రం ఇంట్రడ్యూస్ చేసి ఆ బిల్లుకు సంబంధించి కొంత బ్రీఫింగ్ అనేది ఉంటుంది. ఆ బిల్లులో ఉన్నటువంటి కీలకమైనటువంటి అంశాలను సభ ముందు ఉంచుతారు. ఆ తర్వాత దీన్ని జాయింట్ పార్లమెంటరీ కమిటీకి సిఫారసు చేస్తారనేది ప్రస్తుతానికి ఉన్నటువంటి సమాచారం.
జమిలీ ఎన్నికలకు సంబంధించి గత కొంతకాలంగా కూడా చర్చ జరుగుతూ ఉంది. గతంలో రామ్నాథ్ కోవింద్, మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ నేతృత్వంలో కమిటీని వేశారు. అది సుదీర్ఘంగా దీనికి సంబంధించినటువంటి అంశాలపైన అధ్యయనం చేసి సుమారు పద్దెనిమిది వేల పేజీలతోటి కేంద్ర ప్రభుత్వానికి కొన్ని సిఫారసులు చేసింది. దాంట్లో పద్దెనిమిది సవరణలు చేయాల్సిందిగా సూచించారు. సుమారు ముప్పై పార్టీలకు పైగా అనుకూలంగా, పదిహేను పార్టీలకు పైగా వ్యతిరేకంగా వారికి వారికి సంబంధించినటువంటి అభిప్రాయాలను వ్యక్తం చేశారు. ఈరోజు ఈ రెండు బిల్లులను కూడా తీసుకొస్తున్నారు. అయితే రాజ్యాంగ సవరణకు సంబంధించినటువంటి బిల్స్ కావడంతో దీనికి టూ థర్డ్ మెజారిటీ తోటి బిల్స్ అనేది కూడా పాస్ కావాల్సి ఉంటుంది. దానికి ప్రస్తుతం ఉన్నటువంటి ఎన్డీఏకు ఉన్నటువంటి సంఖ్యాబలం అనేది సరిపోదు. ప్రస్తుతానికి రెండు వందల తొంభై మూడు మంది ఎంపీల బలం ఉంది. అలాగే తటస్థంగా మరొక ఇండిపెండెంట్ కావచ్చు, లేకపోతే కొన్ని తటస్థంగా ఉన్నటువంటి పార్టీలకు సంబంధించిన ఎంపీలు మరొక ఇరవై మంది ఉన్నారు. ఓవరాల్గా ఈ ఇరవై మంది ప్లస్ ఎన్డీఏకు ఉన్నటువంటి రెండు వందల తొంభై మూడు కలుపుకున్న టూ థర్డ్ మెజార్టీ అయితే రావట్లేదు. మూడు వందల అరవై ఒక మంది ఎంపీల మద్దతు అనేది కూడా కావాల్సి ఉంటుంది ఈ బిల్లు పాస్ చేయాలంటే. కాబట్టి దీన్ని ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో రాజ్యాంగ సవరణకు సంబంధించినటువంటి బిల్లు పాస్ అయ్యేటువంటి అవకాశం ఉండదు. కాబట్టి దీనిపైన ఓటింగ్కు వెళ్లకుండా జేపీసీకి పంపిస్తారు. జేపీసీకి పంపిన తర్వాత ఈ జేపీసీకి సంబంధించిన కాలపరిమితి అనేది కూడా తొంభై రోజులు ఉంటుంది. సంఖ్య సంఖ్యాబలాన్ని బట్టి దానికి సంబంధించినటువంటి మెంబర్స్ అనేది కూడా పార్టీలు నామినేట్ చేస్తూ ఉంటాయి. సంఖ్యాబలంగా చూసుకుంటే బీజేపీకి చైర్మన్ పదవి అనేది కూడా వస్తుంది. దాంతోపాటు మెజారిటీగా ఆ పార్టీకి సంబంధించిన సభ్యులు ఉండేటువంటి అవకాశం ఉంటుంది. ఎన్డీఏ కూటమికి సంబంధించిన సభ్యులు, అలాగే ఇండియా కూటమికి సంబంధించినటువంటి సభ్యులను కూడా నామినేట్ చేస్తారు. ఏదైతే పార్టీ తమ సభ్యులను నామినేట్ చేయరో వారికి సభ్యత్వం అనేది కూడా కోల్పోతుంది. అయితే జేపీసీ వేసిన తర్వాత దీనిపైన సుదీర్ఘంగా భేటీలు అనేది కూడా నిర్వహిస్తారు. అన్ని పార్టీలకు సంబంధించిన అభిప్రాయాలు తీసుకుంటారు. ఆ తర్వాత తిరిగి దీన్ని పార్లమెంటుకు తీసుకొచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఈ తొంభై రోజుల్లో దీనిపైన ఏకాభిప్రాయం రానట్లయితే మరొక కొంత సమయాన్ని కూడా పొడిగించేటువంటి అవకాశం ఉంటుంది. ఇటీవలే కేంద్ర ప్రభుత్వం వక్ఫ్ సంబంధించినటువంటి సవరణకు సంబంధించినటువంటి బిల్లులను తీసుకొచ్చింది. వక్ఫ్ బిల్లులను తీసుకొచ్చినటువంటి సందర్భంలో కూడా విపక్షాల ఆందోళన చేయడంతో వాటిని కూడా జేపీసీకి వేశారు. ఇటీవల జరిగినటువంటి రీసెంట్ పార్లమెంట్ శీతాకాల సమావేశాల్లోనే ఈ వక్ఫ్ బోర్డుకు సంబంధించినటువంటి జేపీసీ కాల పరిమితిని పెంచుతూ ఇటీవల తీర్మానం కూడా చేశారు. ఇప్పుడు జమిలీ ఎన్నికలకు సంబంధించి కూడా అదే జరిగేటువంటి అవకాశం ఉంటుంది. అయితే కొన్ని కీలకంగా ఏవైతే విపక్షాలకు కావచ్చు, లేకపోతే ప్రాంతీయ పార్టీలకు కొన్ని అభ్యంతరాలు ఉన్నాయో వాటిపైన ఈ రోజు తీసుకొచ్చేటువంటి బిల్లులో కొన్ని కొన్ని స్పష్టతలు ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది. వన్ నేషన్ వన్ ఎలక్షన్ ని ఏ విధంగా కండక్ట్ చేయబోతున్నారు, దానికి సంబంధించినటువంటి విధి విధానాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, ఇప్పటికే కొన్ని సిఫారసులు ఉన్నాయి. రెండు దశలుగా వీటికి సంబంధించిన ఎన్నికలు నిర్వహిస్తారనేది ప్రధానంగా చర్చ ఉంది. అసెంబ్లీ, లోక్సభ ఎన్నికలతో ఎన్నికలు ఒకసారి, ఆ జరిగిన వంద రోజుల తర్వాత స్థానిక సంస్థలకు సంబంధించిన ఎన్నికలు నిర్వహిస్తారంటూ కూడా చర్చ ఉంది. ఒకవేళ అసెంబ్లీకి సంబంధించినటువంటి కాల పరిమితులకు సంబంధించి లోక్సభతో పాటు ఎన్నికలు నిర్వహించినట్లయితే ఆ తర్వాత ఎన్నికలు నిర్వహించేలాగా రాష్ట్రపతి సిఫారసులు కావచ్చు, వీటన్నిటిని కూడా ఈ బిల్లులో పొందుపరుస్తారు. కాబట్టి వీటిపైన సుదీర్ఘంగా చర్చ అయితే జరిగేటువంటి అవకాశం ఉంటుంది. ఈ రోజు మాత్రం కేవలం బిల్లులను ఇంట్రడ్యూస్ చేసి దీనికి సంబంధించి జేపీసీకి, జాయింట్ పార్లమెంటరీ కమిటీకి మాత్రం దీన్ని పంపించేటువంటి అవకాశాలు ఉన్నాయి. దీనిపైన ఈరోజు ఓటింగ్ అయితే ఉండేటువంటి అవకాశాలు లేవు. జేపీసీకి మాత్రమే పంపిస్తారనేది ప్రధానంగా వాటికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం నుంచి సమాచారం అంతా ఉంది. మాధురి.